హాయ్ అండి, అందరూ బాగున్నారా?
నేను మీ హేమాని, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
నేను మీ హేమాని, మనది Pallavi YouTube channel అండి. ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.
మీ లైక్ వల్ల మరింత మందికి మన స్టోరీ అనేది రీచ్ అవుతుంది.
నేను ఒక కొత్త మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే కనుక లైక్ ఇచ్చి మరింత మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి.
లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్
Please support my channel. స్టోరీలోకి అయితే మనం వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు వచ్చిన నేను స్టోరీ ఏం స్టోరీ అంటే నిజాయితీ విజయానికి దారి. ఒక ఊరిలో రాము అనే పిల్లవాడు ఉండేవాడు. అతను చాలా ఒట్టిగా నిజాయితీగా ఉండేవాడు. ఒకరోజు అతను బజార్లో నడుస్తూ ఒక గొలుసు కనుగొన్నాడు. అది బంగారు గొలుసులా కనిపించింది. రాము వెంటనే అది ఎవరిదో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆ గొలుసును తీసుకొని సమీపంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆశ్చర్యపోయారు. నువ్వు దాన్ని నీ దగ్గరే పెట్టుకోలేవా అని అడిగారు. లేదు సార్, ఇది నాది కాదు, నిజమైన యజమానికి తిరిగి ఇవ్వాలి అని రాము సమాధానం చెప్పాడు. కొంత సమయం గడిచిన తర్వాత ఒక వృద్ధుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తన గొలుసు పోయిందని బాధపడ్డాడు. రాము ఇచ్చిన గొలుసును చూసి అది తనదేనని చెప్పాడు. వృద్ధుడు చాలా ఆనందించాడు. అతను రాముని ఆశీర్వదించి బహుమతిగా కొంత డబ్బు ఇచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ రాము మృదువుగా తిరస్కరించాడు. నిజాయితీ అన్నది మనకు మంచి పేరు తెస్తుంది, అది నాకు చాలుగా అని చెప్పాడు. ఆ వృద్ధుడు రామును చూసి ఎంతో గర్వించాడు. అతని నిజాయితీ గురించి గ్రామస్తులకు చెప్పాడు. ఈ సంఘటన తర్వాత గ్రామంలోని పిల్లలు రాముని ఆదర్శంగా తీసుకోవడం ప్రారంభించారు. దీని నుంచి ఏ నైతిక విషయం తెలుసుకున్నారండి మీరు? ప్లీజ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నిజాయితీ ఎల్లప్పుడూ మనకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. అవునంటారా కాదంటారా? Please subscribe my channel. Thank you for watching. ఇలాంటి మరిన్ని స్టోరీస్తో మీ ముందుకు వస్తాను.